జీకే టైలర్స్ రామలింగాపురము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు ఇరవై ఎనిమిదవ తేదీ, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ టైలర్స్ డే సందర్భంగా టైలర్స్ జిల్లా టైలర్స్ సోదరులకు ముందు శుభాకాంక్షలు చెప్పబడుతున్నాము. తర్వాత విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ ప్రకటించున్నారు. అందుగాను కార్పొరేషన్ చైర్మన్గా సుబాన్బీ మేడం ఒంగోలు వారిని ప్రకటించున్నారు. వన్ ఇయర్ అయింది. దీంట్లో ఏంటంటే, కార్పొరేషన్ ప్రకటించిన తర్వాత మన నెల్లూరు జిల్లాలో సభ్యులు అయితే ఎంతమంది ఉన్నారో, టైలర్స్ షాపులు ఎంత ఎన్ని ఉన్నాయో గుర్తించమని కోరారు. అందులో భాగంగా టై టౌన్లో, రూరల్లో తిరగడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లేడీస్ టైలర్స్ ఇళ్లలో కుడుతున్నారు కాబట్టి వాళ్ళని గుర్తించలేకపోతున్నాము. మన మీడియా ద్వారా వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని రేపు టైలర్స్ డేకి ఏనుగు సుందరారెడ్డి కళ్యాణ మండపానికి వస్తే వాళ్ళు కూడా సభ్యులను చేర్చుకుంటాము. రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు అయితేనేమి, కుట్టు మిషన్లు అయితేనేమి, షా చిన్న షాపు గల వాళ్ళకి రెండు వందల యూనిట్లు ఫ్రీని అయితేనేమి, నలభై ఐదేళ్లకి పిన్ వృద్ధాప్య పింఛన్ అయితేనేమి, ఇవన్నీ వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నాం. కాబట్టి టైలర్స్ ఫెడరేషన్ ద్వారా మీరందరూ ఇది తెలుసుకొని రేపు టైలర్స్ డేకి వచ్చి లేడీస్ మహిళలందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. అది ఫెడరేషను జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ ఫెడరేషన్ ఎందుకంటే ఫెడరేషన్ వల్ల మాకు హక్కులన్నీ వస్తాయి, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ వస్తాయి. అందులో పదివేలు కూడా ఒక భాగం. తర్వాత వచ్చేసి మాకు కరెంటు సబ్సిడీ అడిగినాము. దానికి రెండు వందల యూనిట్లు కరెంటు సబ్సిడీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. తర్వాత వచ్చి మళ్ళీ వృద్ధా పెన్షన్ నలభై ఐదు వేలకు నలభై ఐదు సంవత్సరాలకు అడిగినాము. దానికి అతను నలభై ఏడు సంవత్సరాలకు ఒప్పుకున్నారు. జియో అయితే పాస్ చేయలేదు, ఇంకా ఒప్పుకోవడం జరిగింది. ఈ విధంగా టైలర్లందరికీ మేలు జరగాలని కోరుకుంటూ, ఇంకొకటి ఏంటంటే చేనేత చేనేత కార్మికులకి ఎలా జరుగుతుందో ఆ వాళ్ళకు మాకు టైలర్లకు కూడా అదే విధంగా ఇవ్వమని చెప్పి కోరున్నాము. దాన్ని చూస్తామని చెప్పినారు. ఇవన్నీ జరిగితే టైలర్లందరికీ మేలు జరుగుతుంది. ఏనుగు సుందరరామరెడ్డి కళ్యాణ మండపంలో టైలర్స్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి నెల్లూరులో ఉన్న టైలర్లు మొత్తం అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.